గంగ ఇంట్లో పూజ చేసుకుంటూ ఉంటుంది. అలా పూజ చేసుకుంటూ ఉండగా తనైతే పూజ చేస్తూ మనశ్శాంతిగా తనైతే చాలా ఆనందంతో ఉంటుంది. ఇంతలో అదే ఇంటికి అయితే గంగాధర్ అలాగే చెంగయ్య వస్తారు. ఇక చెంగయ్య గంగాధర్ని తీసుకొని తనైతే ఆ ఇంటికి వస్తాడు. ఇక అక్కడ ఉన్న చెంగయ్య అయితే ఎలాగైనా సరే గంగా గంగాధర్ వాళ్ళిద్దరినీ కూడా కలపాలని అనుకుంటాడు. ఇక గంగ అయితే పూజ చేసి తనైతే హారతిని శరత్కి ఇవ్వడానికి అని చెప్పి హారతి ఇచ్చి తను తీసుకొని ఆ దేవుడికి దండం పెట్టి ఆ హారతిని ఇస్తూ ఇవ్వడానికైతే బయటకు వస్తూ ఉంటుంది. అలా గంగ హారతి పట్టుకొని బయటకు వస్తూ ఉంటుంది. ఇంతలో చెంగయ్య అయితే గంగాధర్ని తీసుకుని శరత్ దగ్గరకు వెళ్ళి ఇలా అంటూ ఉంటాడు. సార్ ఇదిగోండి సార్, ఇతనే ఇతని గురించే చెప్పాను కదా మీకు, మీకు డ్రైవర్గా పనిచేస్తాడని, ఇతని పేరు గంగాధర్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శరత్ అయితే అవునా, ఇతను ఎలాంటి వాడు, మంచివాడేనా, మీకు బాగా తెలిసిన వాడేనా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును సార్, నాకు బాగా తెలిసిన వాడే, బాగా కావాల్సిన వాడు కూడా, చాలా మంచివాడు సార్, ఇతని పేరు గంగాధర్, ఇతను బాగా డ్రైవ్ చేస్తాడు సార్ అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. దాంతో గంగాధర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికైతే గంగ హారతి ఇవ్వడానికి అని చెప్పి శరత్ కోసం బయటకు వస్తుంది. ఇక శరత్ దగ్గరకు వచ్చి తనకైతే హారతి ఇస్తూ ఉంటుంది. ఇక గంగను చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక తనైతే ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతాడు. చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక గంగ తన భర్త శరత్కి అయితే హారతిని ఇస్తూ ఉంటుంది. అది చూసి గంగాధర్ తట్టుకోలేకపోతాడు. ఇక హారతి తీసుకున్న వెంటనే గంగ అయితే అక్కడ ఉన్న చెంగయ్యకి కూడా హారతి ఇవ్వడానికి ముందుకు వస్తుంది. ఇక చెంగయ్య కూడా ఆ హారతిని తీసుకుంటాడు. ఇక పక్కనే ఇంకా ఎవరో ఉన్నారే, అతను కూడా తీసుకుంటారు అని చెప్పి మీరు కూడా తీసుకోండి అంటూ గంగాధర్కి కూడా హారతి ఇస్తుంది. ఇక గంగాధర్ కూడా ఏం చెయ్యలేక ఆ హారతిని తీసుకోవడానికి ఇలా వెనక్కి తిరుగుతాడు. తిరిగేసరికి గంగ ఎదురు పడుతుంది. ఇక గంగ ముఖం చూస్తూ తనైతే హారతి తీసుకుంటూ ఉంటాడు. ఇక గంగ అయితే ఒక్కసారిగా తల ఎత్తి అతని ముఖం చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న గంగాధర్ని చూసి గంగ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గంగ అది చూసి షాక్ అయ్యి, ఏంటి గంగాధర్ ఇక్కడికి వచ్చాడు, అసలు ఇక్కడికి ఎలా వచ్చాడు, మావయ్య గారు ఏం చేయబోతున్నారు అని చెప్పి గంగ కంగారు పడుతూ ఉంటుంది. ఇక శరత్ అయితే గా జానుని పిలిచి ఇలా అంటూ ఉంటాడు. జాను ఇదిగో మనకి ఇప్పుడు చేరబోయే కొత్త డ్రైవర్, ఇతని పేరు గంగాధర్, చంగయ్య గారికి బాగా కావలసిన వారే అంట, ఇతను గంగాధర్ అంట, ఇతను బాగా డ్రైవ్ చేస్తాడంట అని చెప్పి జానుని దగ్గరకు దగ్గరకు పిలిచి శరత్ అయితే జానుతో అంతా చెబుతూ ఉంటాడు. ఇదంతా చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళిద్దరూ అలా కలిసి ఉండడం చూసి గంగాధర్ తట్టుకోలేకపోతాడు. ఇక గంగాధర్ అక్కడికి ఎందుకు వచ్చాడు అని చెప్పి గంగా కంగారు పడుతూ ఉంటుంది. Please subscribe our channel.